నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అవినీతిపై చర్చకు రమ్మని నేను గత 8 మాసాలుగా కోరుతున్నప్పటికీ ఆయన నుండి స్పందన లేదు. అదే సమయంలో ఆయన నాపై గత 10 సంవత్సరాల నుండి చేస్తున్న ఆరోపణలనే తిరిగి తిరిగి చేస్తూ ఉండడంతో 4 రోజుల క్రితం ఒక కరపత్రం ద్వారా బహిరంగ చర్చకు రమ్మంటూ అనపర్తిలో ప్రజలందరికీ అందజేస్తూ, మరి ఎవరినైతే నేను బహిరంగ చర్చకు రమ్మంటున్నానో వారికి కూడా ఆ లేఖ ఇవ్వాలి కాబట్టి నేను వారి ఆసుపత్రికి చాలా మర్యాదపూర్వకంగా వెళ్ళి వారు లేరు అని తెలుసుకొని వారి స్టాఫ్కు ఆ కరపత్రాన్ని అందజేసి నేను తిరిగి రావడం జరిగింది. అసలు ఇందులో ప్రధానాంశం ఆయన చేసిన అవినీతిపై బహిరంగ చర్చ జరగడం. ఆ విషయాన్ని ఆయన పక్కదారి పట్టించడం కోసం నేను హాస్పిటల్కి వెళ్ళాను అనే విషయంపైనే ఆయన మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఆయన సోషల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నేను ఉన్న సమయంలో రావాల్సింది వచ్చి ఉంటే పార్ట్లు తీసేస్తాను అని మాట్లాడడం జరిగింది.
అందరికీ నమస్కారం. మనం 4 రోజుల క్రితం మరి అనపర్తి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన అవినీతి పైన గత 8 మాసాలుగా నేను చర్చకు రమ్మని ఆయన ఆహ్వానిస్తా ఉన్నా. ఆయన నుంచి స్పందన లేని నేపథ్యం, ఆయన చరివిధి చరణంగా గత 10 సంవత్సరాల నుంచి చేసిన ఆరోపణల్ని తిరిగి తిరిగి చేయడంతో నేను ఒక కరపత్రం ద్వారా ప్రజలకి బహిరంగ చర్చకి రమ్మని విజ్ఞప్తి చేస్తూ, మరి ఎవరినైతే బహిరంగ చర్చకి రమ్మంటా ఉన్నానో వారికే నేరుగా ఆ లేఖ ఇవ్వాలి కాబట్టి వారి ఆసుపత్రికి నేను చాలా మర్యాదపూర్వకంగా వెళ్ళి ఆయన లేరని తెలుసుకుని వారి స్టాఫ్కి ఆ కరపత్రాన్ని ఇచ్చి నేను తిరిగి రావడం జరిగింది. అసలు ఇందులో ప్రధానమైన విషయం ఆయన పైన వచ్చిన అవినీతి ఆరోపణల పైన బహిరంగ చర్చ అనేది ప్రధాన అంశం. ఆ బహిరంగ చర్చ అంశాన్ని పక్కదారి పట్టించడం కోసం నేను హాస్పిటల్కి వెళ్ళాను అనే విషయాన్ని ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన సోషల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నేను లేని సమయంలో కాదు, ఉన్న సమయంలో వచ్చేస్తే పార్టీలు తీసేస్తాను అని చెప్తా ఉన్నారు. అంటే మరి ఆయన వైద్య వృత్తిలో ఉన్నారు. ఆయన మరి ఈ మధ్య కాలంలో ఏమన్నా మానవుల యొక్క అవయవాల వ్యాపారం కూడా చేస్తున్నారేమో అనేది నాకు అనుమానం వస్తుంది. మాట్లాడితే పార్టీలు తీసేస్తాను, పార్టీలు తీసేస్తాను అంటే ఒకవేళ అవయవ వ్యాపారం ఏమన్నా చేస్తూ మరి ఆసుపత్రిలో ఈ కార్యక్రమం మొదలుపెట్టి కానీ మాట్లాడుతూ ఉన్నారేమో నాకు తెలియదు. కానీ నేను మీ దగ్గరకి వస్తానన్నది మీ అవినీతి గురించి చర్చించడానికి.
మీ అవినీతి ఏదైతే నా దగ్గర దాదాపుగా 100-120 అంశాలు ఉన్నాయి, ఆ అంశాలపైన చర్చించడానికి వస్తాను. దానికి పార్టీలు తీసేయటం అక్కర్లే. ఒక్క పార్ట్ సరిగా పనిచేస్తే దానికి మీరు సమాధానం చెప్పగలరు. ఆ పార్ట్ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. బ్రెయిన్ సరిగా ఉంటే దానికి నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి, మీరు క్లారిటీ ఇవ్వండి, అంతటితో సమస్య పోతుంది. అంతేగాని పార్టీలు తీసుకోవడం, వాటిని అమ్ముకోవటం, అవయవ వ్యాపారం చేసుకోవటం ఈ ధోరణి ఎక్కడికి దారి చేస్తుందో తెలియదు. ఇంకొకటి, మీరు నిన్న ఎక్కడో మాట్లాడుతూ ఆసుపత్రి పైన కానీ నా పైన కానీ దాడి అంటున్నారు. ఎందుకు పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? నేను మీ దగ్గరకు వచ్చేది 1వ తారీఖు 11 గంటలకు మీ దగ్గరకు వచ్చేది మీ అవినీతి పైన చర్చించటానికి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారో లేదా స్పష్టంగా చెప్పండి. అంతేగాని నా పైన కానీ ఆసుపత్రి పైన కానీ దాడి చేస్తే పార్టీలుండవు పార్టీలుండవు పదే పదే అంటే ప్రజలు, ప్రభుత్వాలు లేకపోతే వేరే వేరే ఏజెన్సీస్ అన్ని అనుమానపడాల్సి వస్తాయి, ఇక్కడ ఏదైనా అవయవ వ్యాపారం జరుగుతుందేమో ఈ ఆసుపత్రిలో అని. ఎందుకంటే పాపం ఇటీవల కాలంలో చాలా ప్రాక్టీస్ కూడా బాగా తగ్గిందనేది ప్రజల్లో వినికిడి ఉంది. అందుకోసం మరి మనకేమో ఆదాయం చూపించకపోతే, రాత్రికి సరైన ఆదాయం చూపించకపోతే అంతఃపురంలో ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి ఏమన్నా ఈ మధ్యకాలంలో ఏమైనా అవయవ వ్యాపారం కానీ మొదలు పెట్టారేమో అని నాకు అనుమానం వచ్చింది. ఆ వ్యాపారానికి ఇది